ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. గుండె జబ్బులకు, కుష్టుతో సహా చర్మ వ్యాధులన్నింటికీ, పక్షవాతం నుండి నరాల జబ్బులన్నింటికీ, ఎముకలతో సహా సమస్తమైన ఎముకల వ్యాధులకి నిండు ఔషధంగా నిలబడుతుందో మన వంటిట్లో ఉండే ఆ మహా ఔషధే వెల్లుల్లి. కానీ ఇన్ని మంచి గుణాలున్నా మనలో చాలామంది వెల్లుల్లిని మామూలుగా కూరలలో వాడుకునే పదార్థంగానే చిన్నచూపు చూస్తారు. దానికున్న వైద్య విలువల్ని పట్టించుకోరు. బహుశా దాని రుచి, దాని వాసనలే చిన్న చూపుకి కారణమవుతున్నాయి. ఈ వీడియోలో వెల్లుల్లి మనకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఎటువంటి ఆరోగ్య సమస్యలకు ఎలా వాడుకోవాలి అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ని మిస్ కాకూడదు అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక నియమం ప్రకారం స్త్రీలు వెల్లుల్లిని తింటుంటే లైంగిక కార్యంలో అలసట రాదు. నడుము, పొట్ట, ఇతర అవయవాలలో జబ్బులు రావు, వంధత్వం కలగదు. చక్కటి రూపవర్చస్సుతో చూడచక్కగా ఉంటారు. దీన్ని పురుషులు సేవిస్తే దృఢంగా, మేధావులుగా, దీర్ఘాయువులుగా ఎదుగుతారు. సంతానయోగ్యులు అవుతారు. లైంగిక శక్తి వీరిలో అసమానంగా ఉంటుంది. శరీరంలో విష లక్షణాలు పోగొట్టి రక్తాన్ని శుద్ధి చేసి రక్తాన్ని, నాడీ వ్యవస్థని ఉత్తేజితం చేస్తుంది. పేగులోపని పొరల్ని సరిచేయడం ద్వారా జీర్ణశక్తిని పెంచి పేగుపూత, విరేచనాలు, టైఫాయిడ్, అమీబియాసిస్ వంటి వ్యాధుల్లో పేగులు చెడిపోకుండా కాపాడుతుంది. ఊపిరితిత్తుల్లో నెమ్ముని కరిగించి క్షయ, న్యూమోనియా వ్యాధులు త్వరగా తగ్గడానికి ఉపకరిస్తుంది. కీళ్ల నొప్పులు, పక్షవాతంతో సహా సమస్త వాతవ్యాధుల్ని ఇది ఒక దారిన పెట్టగలిగే సమర్థత వెల్లుల్లికి ఉంది. మలేరియా, టైఫాయిడ్, ఫ్లూ, ఒళ్లంతా పచ్చబడిపోయే జ్వరం, హెపటైటిస్, కీళ్లవాతం వలన వచ్చే జ్వరం, టీబీ, న్యూమోనియాలలో వచ్చే జ్వరం, మూత్రంలో చీముదోషం వలన వచ్చే జ్వరం, వీటన్నింటిలోనూ ఆయా జ్వరాలకు చేసే చికిత్సతో పాటుగా వెల్లుల్లిని కూడా తీసుకుంటే చికిత్స త్వరగా ఫలితాలనిస్తుంది. వెల్లుల్లి జీర్ణశక్తిని రెట్టింపు చేయగలుగుతుంది. ఒంట్లో వాతాన్ని పోగొడుతుంది. చక్కగా విరేచనమయ్యేలా చేస్తుంది. సరిగ్గా అరగని ఆహార పదార్థాలను తీసుకునేప్పుడు వెల్లుల్లిని కలిపి తీసుకుంటే తేలిగ్గా అరుగుతాయి. కడుపులో పాముల్ని చంపుతుంది. ఇది కంఠస్వరాన్ని బాగుచేస్తుంది. గ్లాసు పాలలో 4-5 వెల్లుల్లి గర్భాల్ని వేసి ఉడికించి రోజూ రాత్రిపూట తాగితే ఆస్తమా తీవ్రత తగ్గుతుంది.
క్షయవ్యాధిలోనూ న్యూమోనియాలోనూ కఫాన్ని కరిగించి శ్వాస ఆడడానికి దోహదపడుతుంది. వీటి రసాన్ని వేడినీళ్లతో తాగిస్తే ఉబ్బసం, దగ్గు, ఆయాసం తగ్గుతాయి. జలుబు అధికంగా ఉండి సైనసైటిస్ బాధలు వచ్చినప్పుడు నుదురు, కణతలపైన వెల్లుల్లిని నూరి పట్టువేస్తే నొప్పి తగ్గుతుంది. అయితే సున్నితమైన ప్రాంతాలలో వెల్లుల్లి పట్టు వేసినప్పుడు ఎక్కువసేపు ఉంచడం మంచిది కాదు. కోరింత దగ్గులో దీన్ని తినిపించడమే కాకుండా వీటిని దండగా గుచ్చి మెడలో వేస్తారు. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో అద్భుతమైన ఔషధం. ముఖం మీద మొటిమల వ్యాధితో బాధపడేవారు తప్పనిసరిగా వెల్లుల్లిని నేరుగా గాని, పాలలో ఉడికించిగాని తీసుకోవాలి. రక్తపోటును తగ్గించి గుండె జబ్బు, పక్షవాతం రాకుండా కాపాడడం దీని కర్తవ్యం. వేగంగా కొట్టుకుంటున్న నాడిని, గుండెదడని తగ్గిస్తుంది. రోజూ నియమబద్ధంగా పూటకు 1 నుండి 2 వెల్లుల్లి గర్భాల చొప్పున 3 పూటలు తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. మూత్రాశయంలో దోషాల్ని తొలగిస్తుంది. మూత్రాన్ని చక్కగా జారీ చేస్తుంది. మూత్రంలో ఏర్పడే రాళ్లని కరిగిస్తుంది. వెల్లుల్లి కల్కాన్ని పొత్తికడుపు పైన కొద్దిసేపు పట్టువేస్తే మూత్రం జారీ అవుతుంది. వెల్లుల్లిలో ఉండే ఘాటైన గంధక పదార్థం మూత్రం, చర్మం, ఊపిరితిత్తుల ద్వారా బయటకు విసర్జించబడుతుంది. కాబట్టి ఈ 3 అవయవాలలో వచ్చే సమస్త వ్యాధుల్ని ఇది సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. చర్మానికి మృదుత్వాన్ని కలిగించి సుకుమార్యాన్ని పెంచుతుంది. చెమటను శుభ్రపరుస్తుంది. ఆలివ్ నూనెలో వేయించి ఆ నూనెని ఒంటికి రాసుకుంటే చర్మానికి మంచి రంగు వస్తుంది. ఆవ నూనెలో వేయించి రాస్తే గజ్జి, చిడుము తగ్గి కురుపులు మాడతాయి. కురుపులపైన వెల్లుల్లిని నూరి కట్టుగడితే పుండు త్వరగా తగ్గుతుందని జపాన్లో జరిగిన పరిశోధనలు నిరూపించాయి. వీటికి హీలింగ్ యాక్షన్ ఎక్కువ. గోరు చుట్టు మీద వెల్లుల్లి పట్టు వేస్తే మంచిది. గడ్డలు కూడా త్వరగా పక్వానికి వస్తాయి. కుష్టు, బొల్లి, సారియాసిస్ వంటి భయంకర వ్యాధులతో బాధపడేవారు తప్పనిసరిగా వెల్లుల్లిని తీసుకోవాలి. నాడీ వ్యవస్థకు సంబంధించిన అన్ని వ్యాధులపైనా దీని ప్రభావం ఉంది. చేతులు కాళ్లు వణికే రోగాన్ని పోగొడుతుంది. ఉన్మాదం, మూర్ఛలు, మైగ్రెయిన్ తలనొప్పి, పక్షవాతం, న్యూరాల్జియా, అరికాళ్లు అరిచేతుల మంటలు, తిమ్మిర్లు, మధుమేహ వ్యాధిలో వచ్చే నరాల జబ్బులన్నింటిలోనూ వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. వెల్లుల్లి, పసుపు కలిపి నూరి పక్షవాతం వచ్చిన భాగానికి పట్టించాలి. చలికాలంలో వీటిని తింటే వాతపు నొప్పులు తగ్గుతాయి. వాత వ్యాధులన్నింటిలోనూ కనీసం కూరల్లోనైనా వెల్లుల్లిని అధికంగా వాడడం మంచిది.
వెల్లుల్లి ఉన్న చోటుకి పాములు, తేళ్లు రావని ప్రతీతి. పాము, తేలు, ఇతర కీటకాలు, పిచ్చికుక్క కాటుకి ఇది విరుగుడు. విషాన్ని పీల్చి వేయడంలో ఉత్తమైనది అని చెప్తారు. ఇవి కరిచిన చోట వెల్లుల్లిని చీల్చి కట్టుకట్టాలి. ఇది ప్రథమ చికిత్సగా వైద్యుడు అందుబాటులోకి వచ్చే వరకు ఎవరైనా చేయగల చికిత్స. జుట్టును మెత్తగా, నల్లగా ఉండేలా వెల్లుల్లి చూస్తుంది. వెల్లుల్లిని రోజూ నియమానుసారం తినేవారికి వెంట్రుకలు నల్లబడతాయి. జుట్టు రాలిపోవడం తగ్గుతుంది. ఎముకలు విరిగిన వ్యక్తులు తప్పనిసరిగా వెల్లుల్లిని తినాలి. వెల్లుల్లి రసాన్ని ఎముక విరిగిన చోట పట్టిస్తే త్వరగా అతుక్కుంటాయి. మడమసూలలో వెల్లుల్లిని నూరి కట్టుకట్టాలి. దెబ్బలు, బొప్పి వాపు, గాయాలు కూడా ఇలానే తగ్గుతాయి. కీళ్లవాతం, రుమాటిజం, సయాటికా, నడుము నొప్పి, మెడనరాలు పట్టేయడం, సర్వైకల్ స్పాండిలైటిస్, ఆఖరికి పోలియో వ్యాధిలో కూడా దీని ప్రభావం కనిపిస్తుంది. ఈ సమస్యలకు వెల్లుల్లిని పై పూతగాను లోపలికి కూడా వాడాలి. హార్ట్ ఎటాక్, రక్తపోటును తగ్గించడం, రక్తనాళంలో పేరుకుపోయే కొవ్వును కరిగించడం, హృదయ కండరాలను ఉత్తేజితం చేయడం. ఈ మూడు లక్షణాలు వెల్లుల్లికి ఉన్నాయి కాబట్టి హార్ట్ ఎటాక్ వచ్చే అవకాశాలను ఇది తగ్గిస్తుంది. ఒకసారి వచ్చిన వారికి తిరిగి రాకుండా కాపాడుతుంది. హృదయ వ్యాధులకు విలువైన వైద్యం వెల్లుల్లి. కేన్సర్ గడ్డల పెరుగుదలని నిరోధించడం ద్వారా వెల్లుల్లి కేన్సర్ జబ్బు ముదరకుండా చూస్తుంది అని ఇటీవలి పరిశోధనలు పేర్కొంటున్నాయి. శరీరంలో అన్ని అవయవాలపైనా దీని ప్రభావం ఉంది. పేగుల కదలికని ఇది నియంత్రిస్తుంది. దీని సూదింగ్ ఎఫెక్ట్ వలన పేగు లోపల పొర నిర్మించబడి అతిసార వ్యాధి, అమీబియాసిస్ వ్యాధిలో పేగుల్ని సంరక్షిస్తుంది. శరీరంలో ముఖ్యంగా కడుపులో చెడు బాక్టీరియాని నిర్మూలిస్తుంది. మంచి బాక్టీరియాని శరీరానికి వినియోగపడేలా చేస్తుంది. కొద్దిగా వేడి చేసే గుణం దీనికుంది. కఫం, శ్లేష్మం, వాతం ఎక్కువగా ఉన్న వ్యాధుల్లో దీని ఉపయోగం ఎక్కువ. మనిషి ఫెయింట్ అయి పడిపోయి ఒళ్లంతా చల్లబడిపోయినప్పుడు దీన్ని నూరి పసుపుతో కలిపి అరికాళ్లకు, అరిచేతులకు రాయడం, దీని రసాన్ని ముక్కల్లో చుక్కలుగా వేయడం వంటివి చేస్తారు. తెలకపిండి, బొప్పాస వంటి కూరల్లో వేసుకుని తింటే బాలింతలకు పాలు పడతాయి. వేడి వేడి బూడిదలో వెల్లుల్లిని కాల్చుకుని తింటే మొలలు తగ్గుతాయి. గర్భాశయ వ్యాధులన్నింటిలోనూ మంచిది. నేత్ర వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధుల్లో కూడా ఇది హితకరంగా పనిచేస్తుంది. వెల్లుల్లి నూనె చెవిపోటును, తల తిరుగుడు వ్యాధిని తగ్గిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా అని మోతాదుకి మించి తినకండి. వెల్లుల్లిని అతిగా తింటే కళ్లకు, స్ప్లీన్ అనే అవయవానికి హాని చేస్తుంది. అతిగా రక్తవిరేచనాలు, రక్తస్రావం, రక్తంతో కూడిన వాంతులు, దగ్గు వస్తున్నప్పుడు, తీవ్రంగా ఆయాసం ఉన్నప్పుడు దీన్ని తీసుకునే సాహసం చేయకూడదు.
రక్త ప్రవాహ వేగం పెరుగుతుంది. కాబట్టి ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వేడి చేసే శరీరతత్వం ఉన్నవారు దీన్ని అతిగా తింటే ఊరికే చిక్కిపోతారు. పొరపాటున ఎక్కువ తిన్నట్లయితే దీనికి విరుగుడుగా వెయ్యి, దానిమ్మ పళ్లరసం, పులుసు, పాలు, బాదం నూనె, ఉప్పునీళ్లు పనిచేస్తాయి. వెల్లుల్లి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సొంటి, మిరియాలు, చిన్నేలకులు, జాజికాయ, పచ్చకర్పూరం, సైంధవలవణం వీటన్నింటినీ దేనికదే చూర్ణించి సమాన భాగాలు తీసుకుని ఈ వీడియోలో చెప్పిన విధంగా జీర్ణశక్తిని బట్టి, వ్యాధిని బట్టి వాడుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, శరీరం కాంతివంతమవుతుంది. వెల్లుల్లిని తీసుకున్న తర్వాత వేడినీళ్లుగాని, మద్యంగాని, కాచిన పాలుగాని తాగితే మంచిది. వెల్లుల్లి, దానిమ్మ గింజల్ని కలిపి తింటే బాగా పనిచేస్తుంది. నూరిన వెల్లుల్లి ఒక భాగం, నెయ్యి 2 భాగాలు, తేనె 4 భాగాలు కలిపి లేహ్యంగా చేసుకుని తింటే అన్ని వ్యాధుల్ని జయించి మనిషి నూరేళ్లు బతుకుతాడని శాస్త్రం చెబుతుంది. వెల్లుల్లిని సద్వినియోగం చేసుకోకపోవడం మనలోపమే. ప్రకృతి సిద్ధంగా అందుబాటులో ఉన్న ఈ మహౌషధిని కేవలం మసాలా ద్రవ్యంగా భావించుకోవడం మహాపచారం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.